ఇవాళ మా వెంకటేష్ అన్న చెప్పినట్టు వెంకటేష్ అన్న ఒక్కడే ఈ విగ్రహాన్ని ఇప్పించే శక్తి ఉన్న వ్యక్తులు ఇక్కడ చాలామంది ఉన్నారు. కంస విగ్రహమే కాదు, బంగారు విగ్రహం పెట్టేంత స్థాయి పద్మశాలీలకు ఉంది. కానీ మనం అది కాదు, సమాజంలో ఉన్న వ్యక్తిని మనం అందరం బీసీ సమాజం, బడుగు బలైన వర్గాల సమాజం, మరి బహుజనులందరూ గౌరవించుకునే వ్యక్తి కాబట్టి మనం ఈ ఎల్బీ నగర్ గడ్డ మీద పెట్టడానికి మా దుస్స యాదగిరి అన్న, జ్ఞానేశ్వర్ తడక యాదగిరి అన్న, మరి చామకూర రాజు, మన సుధాకర్ అన్న, వీళ్ళందరం నిర్ణయించుకొని ఈ గడ్డ మీద పెట్టడానికి మేమున్నాం. ఎందుకంటే తెలంగాణ వాదాన్ని ప్రాణాలను అర్పించిన గడ్డ ఇది. పన్నెండు వందల మంది చనిపోయినా దానికి ఇక్కడ మన బీసీ బిడ్డలే, మన పద్మశాలి నుండి కూడా మరి అలాగే యాదన్న, మరి చారి ఆత్మతర్పణం చేసుకున్న వ్యక్తులు ఇక్కడ నుండి చేశారు. మరి ఉద్యమం కూడా బీసీల ఉద్యమం కానివ్వండి, బడుగు బలైన వర్గాల ఉద్యమాలు కానివ్వండి, ఏవి అయినా ఎల్బీ నగర్ నుంచి గడ్డ మీద కంచెలే. కాబట్టి ఇవాళ బీసీ రాజ్యాధికారం రావడానికి కూడా మరి ఎల్బీ నగర్ గడ్డనే ముఖ్య పాత్ర వహిస్తుంది. కాబట్టి ఇక్కడి నుంచే మనం అందరం పనిచేస్తాం. కాబట్టి ఎల్ ఎల్బీ నగర్ గడ్డలో మరి మన బహుజన నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాలని మన మహానుభావుల విగ్రహాల పక్కన పెట్టాలని తీర్మానం చేసుకున్నాం. ఆ మహానుభావుల విగ్రహాల దగ్గర పెడితే మందరం అన్ని కులాలు అక్కడ ప్రతి కార్యక్రమంలో బడుగు బలైన వర్గాలు వస్తారు. కాబట్టి ఒక్క మహానుభావుని గౌరవించడానికి అందరి మహానుభావులను గౌరవించుకుంటాం. ఇదే మనం ఎల్పిటి కానో పీవీటీ కానో ఇంకెక్కడో పెట్టుకుంటే ఇవాళ గవర్నమెంటు మన నెక్లెస్ రోడ్లో బాపూజీ గారి విగ్రహం పెట్టించారు. ఎన్ని కులాలు పోయి ఎందరు పోయి గవర్నమెంటు వారు కానీ ఇంకా ఏ కులం వారు కానీ అక్కడ పోయి ఆయనకు దండేసిన దాఖలు లేవు. కేవలం మళ్ళీ పద్మశాలి పోవాలి, పద్మశాలి దండేయాలి, వేసిన తర్వాతనే అందరు. కానీ అదే నా మదిలో మెల్లి మెలిగి మా తడక యాదగిరి అన్నకు, దుస యాదగిరి అన్నకు చెప్పడం జరిగింది. చెప్తే మంచి నిర్ణయం అని చెప్పి వాళ్ళు నాకు మద్దతు ఇవ్వడం జరిగింది. అందులో చామకూర రాజు గారికి కూడా చెప్పడం జరిగితే అతను ఆ ప్లేస్లో పెడితే అందరి గౌరవం ఉంటుంది కాబట్టి మనం అక్కడనే పెడదామని, అది ఏమైనా ఎంత పోరాటం చేసైనా మనం అక్కడ పెడదాం, పెట్టి తీరుదామని రాజన్న కూడా చాలా సపోర్ట్ ఇచ్చి, మా వేణన్న వీళ్ళందరూ చాలా సపోర్ట్ ఇచ్చి, వేణైతే నేను దాని గురించి ప్రాణ తర్పణం చేసుకుంటా అని చెప్తున్నాడు. అట్లాంటి యువకులు మనకు ఉన్నారు కాబట్టి మనం తప్పకుండా అక్కడే పెడతాం, తప్పకుండా ఆడ పెట్టి తీరుతామని ఈ మీ అందరి సాక్షిగా తెలియజేస్తూ ఇప్పుడు కరపత్రం రిలీజ్ కార్యక్రమం ఉంది కాబట్టి అది అయిన తర్వాత సార్ మాట్లాడతాడు. ఒక రెండు నిమిషాలు ఓపికగా ఉండండి.
జై పూలే.
జై కొండ లక్ష్మణ్ బాపూజీ. Thank you. నేటి కార్యక్రమ నిర్వాహకులు తెలంగాణ బీసీ కులాల సమన్వయ వేదిక అధ్యక్షులు సోదరులు బొమ్మ రఘురాం నేత గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి మిత్రులు మన గుజ్జ కృష్ణ గారికి, సత్యం గారికి, వారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు, అదేవిధంగా తడక యాదగిరి గారికి, కర్ణాటి వెంకటేశం గారికి, రాపోలు జ్ఞానేశ్వర్ గారికి, మరి ఇతర పెద్దలు ఉన్నారు. మరి మా బీసీ ఇంటలెక్చువల్ ఫోరానికి సంబంధించినటువంటి ఈసీ మెంబర్ చామకూరు రాజు గారు, వేణు గారు, అదేవిధంగా గౌడ్ గారు, కొండల్ గారు, చారి గారు, మరి కార్యక్రమంలో పాల్గొంటున్న మరో మిత్రులు కర్ణాటి మనోహర్ గారు, సోదరి రోజా గారు, ఇంకా ఇతర పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. చాలా సంతోషం. ఈరోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని, నిలువెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనే ఒక నిర్ణయాన్ని తీసుకొని మరి కరపత్రాలు విడుదల చేయించినందుకు నిజంగా కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ అందరి వ్యక్తి, ఆయన ఏదో ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ విషయాల గురించి కూడా ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా చాలా చెప్పడం జరిగింది. వాస్తవానికి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్, సంయుక్త ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఒకటిలో రిజర్వేషన్లు బీసీలకు రావడానికి ప్రధానమైనటువంటి కారకుల్లో శివశంకర్ గారు, కొండ లక్ష్మణ్ బాపూజీ, అదేవిధంగా గౌతు లచ్చన్న గారు. సో మరి ఈరోజు బీసీ బిడ్డలు ఆర్థికంగా అంటే చదువుకొని ఉద్యోగాలు చేసి ఆర్థికంగా ఎదిగిందంటే అది కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఆ రోజు పోరాటం చేసి మన కొరకు అందించినటువంటి ఒక వరం. అయితే నేనేమంటానంటే నిజంగా చెప్పాలంటే కొండ లక్ష్మణ్ బాపూజీ అందించినటువంటి స్ఫూర్తిని అందుకోవడంలో తెలంగాణ సమాజం విఫలమైంది. ఎందుకంటే కొండ లక్ష్మణ్ బాపూజీ గారు తాను అనేకమైన త్యాగాలు చేశాడు, పోరాటాలు చేసిండు. కానీ ఆ పోరాట స్ఫూర్తిని మనం తెలంగాణ సమాజం కంటిన్యూ చేయలేదు. తెలంగాణ సమాజంలో మొదటి నుంచి కూడా ఒక బానిస మనస్తత్వం అనేది ఉన్నది. వాస్తవానికి తెలంగాణ కొరకు పోరాడి తెలంగాణకు దిక్సూచి అయినటువంటి వ్యక్తి కొండ లక్ష్మణ్ బాపూజీ అయితే ఒక అగ్రవర్ణ నాయకుడు వచ్చేసి తెలంగాణ పార్టీ పెట్టగానే ప్రజలంతా అటువైపు బయలుపోయారు. అంటే మనకు మన వ్యక్తి పైన నమ్మకాలు లేవు తెలంగాణ సమాజంలో. ఎవరు కావాలి వాస్తవానికి తెలంగాణ ఉద్యమానికి మూల పురుషులు? కొండ లక్ష్మణ్ బాపూజీ కావాలి. ఎవరైన్లు మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే తెలంగాణ బ్లడ్లో ఆ బానిసత్వం అనేది ఇంకిపోయి ఉంది. అసలు చరిత్రను మనం సరిగా చదువుకుంటలే, అందుకని ప్రాబ్లం వస్తుంది. నాలుగు వేల మంది ప్రాణాలు అర్పించి తెలంగాణ రైతాంగ పోరాటం జరిగితే తర్వాత అయిన ముఖ్యమంత్రి ఎవరు? బూర్గుల రామకృష్ణుడు, ఆ తర్వాత కంబైన్డ్ స్టేటు, తర్వాత రెడ్డి.
నైన్టీన్ సిక్స్టీ వన్లో సిక్స్టీ త్రీలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అన్నారు, ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం రెడ్ల చేత రెడ్ల కొరకు రెడ్లు పాలిస్తున్నటువంటి రాష్ట్రం అని చెప్పి ఆయన సిక్స్టీ త్రీలోనే చెప్పాడు. ఇలా కొత్తగా మనం చెప్పింది కాదు. ఈ రాష్ట్రంలో ఇవాళ బి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మన అందరం ఆదర్శ పురుషుడు అని చెప్తున్నాం. ఓకే, ఇవాళ అసెంబ్లీ చూద్దాం. మన తెలంగాణ అసెంబ్లీ, తెలంగాణ అసెంబ్లీలో రెడ్లు నలభై మూడు మంది ఉన్నారు. వాళ్ళ జనాభా ఎంత? పద్నాలుగు లక్షల డెబ్బై వేలు. ఇది రెండు వేల పదహారు లెక్క ప్రకారం, రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం వాళ్ళు నలభై మూడు మంది ఉన్నారు. వెలుమాస్ ఎంత? లక్ష రెండు వేలు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పదమూడు ఉన్నారు. కమ్మాస్ ఎంతమంది? వాళ్ళు రెండు లక్షల యాభై వేలు, వాళ్ళు నలుగురు ఉన్నారు. ఈ మూడు కులాల జనాభా కలిస్తే పంతొమ్మిది లక్షలు కూడా కాదు, కానీ వాళ్ళు అరవై మంది ఉన్నారు. నూట పంతొమ్మిది మందిలో రిజర్వేషన్ తీసేస్తే ఎనభై ఎనిమిది సీట్లు ఉంటే అందులో అరవై మంది వీళ్ళే ఉన్నారు. మరి ఒక్క పద్మశాలి సమాజం జనాభా తీసుకుంటే ఇరవై లక్షలు ఉంది చేనేత కులాలన్నీ కలిస్తే. మరి మనం ఎంతమంది ఉన్నాం? ఇద్దరు. సరే, ఇద్దరిలో ఒకళ్ళు సగం అటు సగం ఇటు పక్కన పడేస్తే ఒకరే ఇద్దరు. తెలంగాణ మొదటి నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఇప్పటిదాకా లెక్కలు తీస్తే పద్మశాలీలు మొత్తం పదహారు విడత ఎన్నికలు జరిగితే ఓన్లీ ఇరవై ఆరు మందే ఎన్నికైంది. ఇరవై ఆరు మంది ఇప్పటి వరకు. మరి ఎందుకు మనము కొండా లక్ష్మణ్ బాపూజీ ఆదర్శాలను ముందుకు తీసుకెళ్ళి రాజకీయంగా చైతన్యవంతమై ఎందుకు ఎన్నికల్లో పోటీ చేస్తలే? డబ్బులు లేవా? ఇవాళ పద్మశాలి ఒక్క వర్గంలో నాకు తెలిసి చాలామంది చాలా బిలియనియర్స్ కూడా ఉన్నారు, మిలియనియర్స్ కాదు బిలియనియర్స్ కూడా ఉన్నారు. కానీ పోటీ చేసేటువంటి ఆ రాజకీయ కాంక్ష లేదు. అందుకే ఇవాళ బానిసలాగా బతకాల్సిన పరిస్థితి వచ్చింది. మేము ఎందుకంటున్నాం, ఈరోజు పక్క రాష్ట్రంలో వెళ్ళండి, తమిళనాడులో ఎవరు చేస్తున్నారు ముఖ్యమంత్రి? ఒక నాయి బ్రాహ్మణులు చేస్తున్నారు. ఎక్కువ కరుణానిధి నుంచి ఇవాళ స్టాలిన్ కూడా నాయి బ్రాహ్మణుడే, పక్కన కేరళలో గౌడు, ఇటు పక్కన కర్ణాటకలో కుమ్మరి. మరి ఏమైంది తెలంగాణ సమాజానికి? ఎందుకు బీసీలు ఇక్కడ రాజ్యాధికారం చేపడతలే, బహుజనులు ఎందుకు చేపడతలే అంటే మన బా మనసులో బానిసత్వం అనేది నిండిపోయింది, గులాంగిరి చేయడానికి అలవాటు పడిపోయి ఉన్నాం. అందుకే మనం వాళ్ళ మన ఓట్లు మనకేసుకోకుండా వాళ్ళకేసి అయ్యో మాకు పనులు చేస్తలేరని చెప్పి మనది మనం బాధపడేటువంటి పరిస్థితి. ఈరోజు ఎట్లా ఉంది బీసీల పరిస్థితి? సింపుల్గా చెప్తాను. చేనేత కార్మికులు విపరీతంగా ఆత్మహత్యలు చేసుకుంటూ స్పందించిన లేడు. అదేవిధంగా ఎంబీసీ కులాలు ఉన్నాయి. ఎంబీసీ కులాల గురించి రెండు వేల పదిహేడులో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. చేసి దానికి రెండు వేల పదిహేను నుంచి ఇరవై నాలుగు వరకు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రుణం సారీ బడ్జెట్ మంజూరు చేశారు.
దాంట్లో ఎంత ఖర్చు పెట్టిండ్రు? పంతొమ్మిది కోట్లు. అంటే ఏంది, సీఎం క్యాంప్ ఆఫీస్లో రోజు ఛాయ్ తాగిపిస్తారు వచ్చిపోయేటోళ్ళకు, సంవత్సరంకు వంద కోట్లు ఖర్చు అవుతుంది. ఏడేళ్ళల్లో ఎనిమిదేళ్ళలో ఎనిమిది వందల కోట్లు ఖర్చు అయి ఉంటాయి. మనకి ఇచ్చింది పదిహేడు కోట్లు. అంటే వాళ్ళు ఛాయ్ తాగే కప్పుల పూర్త కూడా ఈ బీసీలకు వాళ్ళు విసరలే. ఎంగిల్ మెతుకుల మీద బతికేటువంటి పరిస్థితి ఇవాళ బీసీలు తెచ్చుకోవడం జరిగింది. అందుకే మేము ఇవాళ మీరు ఎంత ఎదిగినప్పటికీ కూడా మీకు ఆత్మగౌరవం రావాలి, మీరు కూడా అందరిలాగా మంచిగా ఉండాలి, ఇంకా ఆర్థికంగా ఎదగాలంటే మటుకు ఖచ్చితంగా రాజ్యాధికారం బీసీల చేతికి రావాలనే ఉద్దేశంతో మేము ఇవాళ ఈ బీసీ వాదాన్ని ముందుకు తీసుకొస్తున్నాం. గతంలో కొద్దిమంది ప్రయత్నం చేశారు, బీసీల పార్టీలు పెట్టి ఫెయిల్ అయినారు. ఎందుకంటే ఆ రోజుల్లో ప్రాంతీయవాదం విపరీతంగా ఉంది కాబట్టి, బీసీ వాదం లేదు కాబట్టి పోయింది. గత ఏడెనిమిది నెలల నుంచి మేము ఈ దీనిపైన అనేకమైన వ్యాసాలు రాస్తున్నాం, మీటింగ్లు పెడుతున్నాం, ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఈరోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన చేసిందంటే ఈ బీసీ సంఘాల పోరాటం వల్ల చేసింది తప్ప వాళ్ళకి చేయాలని లేదు. చేయడంతో పాటు వాళ్ళు మన పో పోరాటానికి తలొగ్గి చేసినా కానీ మళ్ళీ వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళ సంఖ్యను పెంచుకొని ఈడబ్ల్యూఎస్కు ఇబ్బంది కాకుండా చూసుకున్నారు. ఇప్పుడే అక్కడ సీఎంలే మీటింగ్ నడుస్తుంది పోలీస్ భవన్లో. అక్కడికి నా లెక్కలు కావాలంటే కూడా నా లెక్కలు పంపించాను. నా పేజీ అక్కడ డిస్కషన్ నడుస్తుంది కూడా ఇప్పుడు. సరే, ఓకే. మేమేమంటున్నామంటే మనము మన శక్తి ఏంటో మనం తెలుసుకోకుండా ఎవరికో ఓటేసి బానిసగా ఉన్నంతకాలం మనకి ఇట్లాంటి బతుకులు తప్పవు. మీరు నిజంగా యాచకులుగా ఉంటారా, శాసకులుగా ఉంటారా అనేది మనం నిర్ధారించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. తెలంగాణలో అనేక ఉద్యమాలు జరిగినాయి. ఏ ఉద్యమం కూడా అగ్రవర్ణ నాయకత్వాన్ని దూరం చేయలే. ప్రతి ఉద్యమం కూడా అగ్రవర్ణ నాయకత్వాన్ని బలపరిచింది. నేను చెప్పిన ఇంతకుముందు నలభై నాలుగులో సాయుధ పోరాటం జరిగితే నైజాం రాష్ట్రం నుంచి విడుదల రిలీజ్ అయిపోయి భారత యూనియన్లో కలిస్తే మళ్ళీ అగ్రవర్ణాల చేతికి పోయింది. ఆ తర్వాత మనము ఇక్కడ తొలి తరము, రెండవ తరం తెలంగాణ ఉద్యమం జరిగినా మళ్ళా వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిగినాయి. నక్సలైట్ ఉద్యమాలు జరిగినాయి, మావోయిస్టులు అయినా అదే జరిగినాయి. చివరకు తెలంగాణ వచ్చినా మళ్ళా వాళ్ళ చేతులకే పోయింది. అసలు ఈ తెలంగాణ ప్రజల్లో పట్టిన ఇది ఇట్లాంటి ఈ బహుజన ప్రజల్లో ఒక బానిసత్వం అనేది ఉన్నదా అనేది నాకు ఒక్కోసారి అనిపిస్తుంటుంది. ఎందుకు మనది మనం ఓటేసుకొని మన ప్రజల్ని మనం ఎందుకు గెలిపించుకోలేకపోతున్నాం? ఇవాళ పక్కనున్న దేశం రాష్ట్రాలలో అన్నిట్లో బీసీలు ఉంటే ఏమైంది తెలంగాణలో, ఆంధ్రాలో? మనం ఎందుకు ముందుకు పోలేకపోతున్నాం? మనం అందరం కూడా ఏంటంటే ఇప్పుడు ఒక కులం ఉంది పద్మశాలి అంటే ఇక్కడ పద్మశాలిలో యూనిటీ లేదు. ఇక్కడ ఎంతసేపు ఏంటంటే ఒక బీఆర్ఎస్ పద్మశాలి, ఒక బీజేపీ పద్మశాలి, ఒక కాంగ్రెస్ పద్మశాలి ఉన్నాడు తప్ప ఈ కులంలో యూనిటీ లేదు. ఇవాళ ఇరవై లక్షల జనాభా ఉన్నటువంటి సమాజంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండాలి?
పంతొమ్మిది మంది పంతొమ్మిది లక్షల జనాభా ఉన్న వాళ్ళు అరవై మంది ఉన్నారు అసెంబ్లీలో. మరి మనకేమైందా? మన ఓటే కదా, మనం మన ఓటు వానికేసి మనం మొత్తుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి రా బాబు, కొద్దిగా మీ సత్తా ఏందో తెలుసుకుని ఈ యాచించే స్థాయి నుంచి బయటకు రండి. వాడు కులాల లెక్క మనకు తీసేది, మనం వాళ్ళ కులాల లెక్క తీసి బయట పెడదాం. ఏముంది, వాళ్ళ కులాల జనాభా ఎంత ఉంది తీసి కొడితే ముప్పై ఒక ముప్పై మూడు లక్షలు లేదు టోటల్గా చేస్తే, మూడు రెండు కమ్యూనిటీల పూర్తిగా తెలంగాణలో. మరిగా మనము ఇక్కడ భావజాలాన్ని చే అంటే ప్రచారం చేయలేకపోవడం, మన వాళ్ళకు మన మీదనే విశ్వాసం లేకపోవడం, ఒక క్రాబ్ మెంటాలిటీ. ఏంటంటే ఈ క్రాబ్ మెంటాలిటీ అంటే ఒకళ్ళు పైకి పోతుంటే ఇంకోళ్ళు కిందికి లాగుతుంటారు. ఈ క్రాబ్ మెంటాలిటీ. ప్రపంచంలో ఇక్కడ పీతల పోటీలు జరుగుతుంటే ఆ పీతల పోటీలు చేసే దగ్గర మిగతా దగ్గర అంతా ప్యాక్ చేసి బాగా పెట్టారు. అన్ని కంట్రీల పీతలన్నీ మంచి స్వేచ్ఛగా అటు ఇటు పోతున్నాయి. కానీ భారతదేశంకి వచ్చే వరకు ఒక్క దగ్గర అతుకొని ఉన్నాయి. అబ్బాయి ఇది చాలా బాగుంది, వీళ్ళ మధ్య యూనిటీ ఎందుకు అని చెప్పేసి నిర్వాహకులు ఫస్ట్ ప్రైజ్ భారతదేశానికి వాళ్ళు పెట్టారంట, డిక్లేర్ చేశారు. ఆ తర్వాత నిర్వాహకును ఆర్గనైజర్ని పిలిచి, బాబు మీది అన్ని మీ దాంట్లో అంత యూనిటీ ఎట్లా వచ్చింది, మీ పీతలు అన్నీ ఒకదానికొకటి అతుకుని ఎట్లున్నాయి అంటే, ఏం లేదు సార్, మా దేశంలో ఒక అలవాటు ఉంది, ఒకళ్ళు పైకి పోతే ఇంకోళ్ళు కిందికి లాగుతుంటారు, ఆ మా పీతలు కూడా అదే చేస్తున్నాయి కాబట్టి అందరం ఒక్క దగ్గర ఉన్నామని చెప్పినట్టు. ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ మనది. మనం కొద్దిగా దాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు మనం కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి విగ్రహాలు పెడుతున్నాం, కానీ వారి స్ఫూర్తిని మనం తెచ్చుకోలేకపోతున్నాం. అందుకే రాజకీయాల్లో వెనుకబడి ఉన్నాం. ప్రజాస్వామ్యంలో రాజకీయమే అతి ముఖ్యమైనటువంటి అంశం. దాని ద్వారానే మన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. నేను చెప్పాను, ఇప్పుడు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు ఇచ్చి పంతొమ్మిది కోట్లు బిచ్చం వేసినట్టు ఖర్చు పెడతారా? ఎవడబ్బు సొమ్ము ఎవరికి ఇస్తున్నాడా? ఏ నీ సొమ్ము నీ సొమ్ము ఇస్తున్నావా? ప్రాజెక్టుల పేరు మీద ఇంకేదో పేరు మీద విపరీతమైనటువంటి ఖర్చు పెడుతున్నారు. రెండు వేల నాలుగు నుంచి ఇప్పటిదాకా ప్రాజెక్టుల ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టింది లెక్క తీస్తే అసలు మనం మతిపోద్ది, ఇంత ఖర్చు పెట్టారా అని. ఎందుకు ఖర్చు పెడుతున్నారు? అది బీసీలకు సంబంధించి సుమారు ఈ తెలంగాణ గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా యాభై తొమ్మిది వేల కోట్లు బడ్జెట్లో రిలీజ్ చేశారు, అంటే బడ్జెట్లో ఆమోదించారు. ఖర్చు పెట్టింది తీస్తే కనీసం పదివేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. మనం అడగడమే లేదు, వాడు ఎట్లా ఇస్తాడు? ఇప్పుడు వారు గ్రామాలలోకి పోతే బీసీ వాళ్ళందరూ కూడా ఓసీ వాళ్ళ దగ్గర ఏదో ఒక ఉపాధి పొంది ఉన్నారు కాబట్టి వాడిని దాటి వచ్చి వీడు ఓటేయడానికి భయపడుతుంటాడు. అదే జరుగుతుంది. ప్రొడక్షన్ రిలేషన్స్ చేంజ్ కాకుండా మనం వచ్చి బయటకు వచ్చి ఓటేయమంటే వాడు వేయలేడు. అది ఎప్పుడు జరుగుతుంది? బీసీ సమాజం ఇప్పుడు గట్టిగా కొట్లాడాలి. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీసీలకు ఇవ్వాల్సినటువంటి న్యాయమైన వాటా ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే మనం అందరం పోరాటం చేసి మనం చైతన్యవంతమై ఉంటే ఖచ్చితంగా కూడా ప్రభుత్వాలు దిగొస్తాయి. ఎంతసేపు బీసీలు ఓట్ల కమ్ముడైపోయేవాళ్ళు, సారా కమ్ముడు పోయేవాళ్ళు, వాళ్ళదేముంది ఎన్నికల సందర్భంగా డబ్బులు ఇచ్చేస్తే లొంగిపోతారు అనుకుంటే ఇదే పరిస్థితి మనకు ఉంటుంది. కాబట్టి ప్రజలందరం మనం ఇక్కడ మీటింగ్లు పెట్టుకొని ఇక్కడ మనం ఏదో మాట్లాడుకునే దానికంటే గ్రామాలకు వెళ్ళి చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. సో అందుకనే ఇప్పుడు మేము కూడా గ్రామ బాటనే పట్టడం జరిగింది, ప్రజలను చైతన్యవంతం చేయాలనుకుంటున్నాం. అందుకే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీసీ వాదాన్ని నిరూపించుకోవాలనే ఉద్దేశంతో మేము కూడా ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్స్ను బలపరుస్తూ రేపో మాపో వీడియో రిలీజ్ చేస్తాం, తిరుగుతాం. సో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ద్వారా బీసీ వాదం అనే దాన్ని కొంత టెస్ట్ చేస్తాం. రాబోయే కాలంలో కూడా పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఇంకా ఎమ్మెల్యే ఎన్నికలు కూడా కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ బీసీ వాదం బలపడ్డ తర్వాత మనకంటూ ఒక పార్టీ లేకపోతే మనల్ని ఎవ్వడు పట్టించుకోడు. ఇప్పుడున్న ఏ పొలిటికల్ పార్టీ కూడా మనకు మద్దతు ఇచ్చేటువంటి పార్టీ కాదు, అందరూ మోసం చేసిన వాళ్ళే. కాబట్టి మన పార్టీ మనం పెట్టుకుందాం, మీ అందరు మద్దతు ఇవ్వండి, ఇంకా టైం ఉంది మనకు. కానీ ఈ లోపల బీసీ వాదాన్ని గ్రామ గ్రామాన మనిషి మనిషికి గడప గడపకు చేరుద్దాం, ఆ తర్వాత పార్టీల గురించి ఆలోచిద్దాం. కానీ ఈ లోపల ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచి మనకు రావాల్సినవన్నీ సాధించుకుందాం. ఖచ్చితంగా ఆ పోరాట బాటలో మనకు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మన ఎప్పుడు కూడా మనకు అండగా ఉంటారు, వారి స్ఫూర్తే మనం నడిపిస్తుంది. కాబట్టి ఈ విగ్రహం ఏదైతే మీరు పెట్ట పెడుతున్నారో పెట్టబోతున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ స్ఫూర్తినిచ్చి వారు చూపిన బాటలో నడిపి రాబోయే కాలంలో బీసీ రాజ్యాన్ని, బహుజనుల రాజ్యాన్ని ఈ తెలంగాణలో ఏర్పాటు చేద్దామని చెప్పి మీ అందరినీ కోరుతూ నాకు ఇచ్చిన అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.